NavataTVకి స్వాగతం.
కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు ఈ యొక్క గంజాయి అక్రమ రవాణా నివారణ చర్యల్లో భాగంగా మా యొక్క Peddapuram sub divisional police officer Shri Srihariraju గారు మరియు Tuni rural circle inspector G Chennakeswararao sir యొక్క ఆదేశాల అనుసారం కోటనందూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ యొక్క గంజాయి నిర్మూలన భాగంగా విస్తృత వాహన తనిఖీలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా నిన్నటి దినం అనగా ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయంత్రం సుమారు ఏడు గంటల సమయంలో కోటనందూరు పోలీస్ స్టేషన్ వద్ద వాహనాలు తనిఖీలు చేస్తూ ఉంటే నర్సీపట్నం నుంచి స్విఫ్ట్ డిజైర్ కారులో బాపట్ల జిల్లాకు చెందినటువంటి మరుప్రోలు నాగేందర్ రెడ్డి మరియు కొంచల చిరంజీవి అనేటువంటి ఇద్దరు వ్యక్తులు కారులో సుమారు ఇరవై నాలుగు కేజీల గంజాయిని తరలిస్తూ ఉంటే వారిని పట్టుకోవడం జరిగింది. వారిపైన ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి తుని రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి శ్రీ చెన్నకేశ్వరరావు గారు కేసును దర్యాప్తు చేయడం జరిగింది. ఈరోజు సదరు ముద్దాయిలు కోర్టులో హాజరుపరిచి రిమాండ్ పంపించడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క సామాజిక విద్రోహకమైనటువంటి ఈ యొక్క గంజాయి కలిగి ఉండడం కానీ, తాగడం కానీ, తరలించడం కానీ, వ్యాపారం చేయడం అనేది పూర్తిగా నిషేధం. దీని గురించి కఠినమైనటువంటి శిక్షలను కూడా అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ గంజాయిని తరలించడం కానీ, ఈ గంజాయి జోలికి వెళ్ళొద్దని ముఖ్యంగా యువతకు కూడా తెలియజేసుకుంటున్నాము. దీనిపైన మేము పూర్తి నిఘా కూడా పెట్టడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈగల్ అనే సర్వీసెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్గా ఫోర్స్ను కూడా ఈ యొక్క గంజాయి నిర్మూలన కోసం మాత్రమే. దీని యొక్క ఫార్వర్డ్ లింక్, బ్యాక్వర్డ్ లింక్ కూడా దీన్ని పూర్తిగా విచారణ జరిపి దీని ముందు వెనక ఎవరున్నప్పటికీ కూడా వారందరిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని తెలియజేసుకుంటున్నాం. Thank you.
Please do like, share, subscribe.